హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అనుకుంటున్నారా? అంబర్పేట్ అలీకేఫ్ మూసీ నది బ్రిడ్జి. మూసీ నది బ్రిడ్జి ఇది రాత్రి నుంచి ఇలాగే ఉంది ఫ్రెండ్స్. రాత్రి నుంచి మొత్తం ఇట్లా పోతున్న నీళ్ళు. ఈడ బ్రిడ్జి కట్టడానికి మొత్తం రాడ్లు అన్నీ వేసారు. రాత్రి మొత్తం కుప్పకూలిపోయింది అది. ఇది చూడండి, మొత్తం రాడ్లు మొత్తం అన్ని కుప్పకూలిపోయి సగం రాడ్లు మొత్తం నీళ్ళలో కొట్టుకుపోయినాయి. ఇక్కడైతే ఇళ్ళల్లోకి వచ్చినాయి నీళ్ళు. ఈ మూసీ నది పక్కన ఇల్లులు ఉంటాయి కదా, అవన్నీ కొట్టుకుపోతున్నాయి. మొత్తం సగం సగం గోడలన్నీ కొట్టుకుపోతున్నాయి. ఇగో ఇళ్ళలో నుంచి వస్తున్నాయి నీళ్ళు. ఈ ఊట చూడండి ఫ్రెండ్స్, ఎంతగానో ఉందో. సముద్రం అన్న మీరు చూసారో లేదు కానీ సముద్రం కంటే దారుణంగా ఉంది. చూడండి అలలు చూసారా? ఇంత స్థలం లేకుండే అప్పుడు ఒడ్డు ఒడ్డు మొత్తం కొట్టుకుపోయింది. ఒడ్డు ఒడ్డున మట్టి ఉంటుంది కదా, మట్టి మొత్తం కొట్టుకుపోయింది. కొట్టుకుపోయి మొత్తం మూసినది అంతా పెద్దగా అయిపోయింది. పక్కన చెట్లు ఇవన్నీ కొట్టుకుపోతున్నాయి. అలలు చూసారా ఫ్రెండ్స్ ఎంతగానో వస్తున్నాయో. మొత్తానికైతే ఆ బ్రిడ్జి పైన ఒక 4 ఫీట్ల 5 ఫీట్ల హైట్ ఉంటుంది నీళ్ళు. చాలా డేంజర్గా అయితే ఉంది. ఈ బ్రిడ్జ్ చూసారా ఫ్రెండ్స్? ఈ బ్రిడ్జ్ కింద రాడ్లు కూడా కొట్టుకుపోయినాయి కొన్ని. రాత్రి ఈ రాడ్లు ఉండే, ఇప్పుడు లేవు. చాలా దారుణంగా అయితే ఉంది. ఈ బ్రిడ్జి ఎప్పుడైతే తొందరగా కడతారో అప్పుడు కొంచెం కోలుకుంటారు జనాలు. ఎందుకంటే రాకపోకలు మొత్తం నిలిచిపోయినాయి. గవర్నమెంట్ తొందరగా ఈ బ్రిడ్జి పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.